నమస్తే, నేనండి మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మొట్టమొదటిసారి చూసినట్టయితే పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కండి. మన వీడియోలు నిరంతరం వచ్చేలా చూడండి. మీరు కింద వాక్యాల పెట్టే ఉంటుంది, వీడియో మొత్తం పూర్తిగా చూడండి. నేను చెప్పిన దాంట్లో సత్య అసత్యాలను శోధించండి. శోధించి మీ అమూల్యమైన సూచనలు అందించండి. మన అంశంలోకి వెళ్ళిపోదాం. అయితే ఎందరో మహానుభావులు మన ఊరు మన ముచ్చట్లు రన్ అవుతూనే ఉన్నాయి, అంటే నడుస్తూనే ఉన్నాయి ఛానల్స్. చాలామంది ఏడుకొండలకు చాలా చాలా డబ్బులు వస్తాయని అనుకుంటున్నారు, కానీ అది వాస్తవం కాదండి. నాకు ఎలాంటి డబ్బులు రావు, ఏం యూట్యూబ్ నుంచి ఏం రావు. ఎందుకంటే మన వ్యూస్ ఎక్కువ పోవు కనుక రావు. కాకపోతే కళాకారులు నాకు ఇస్తున్నారు, నాకు ఖర్చులకు, నేను రాకపోక ఖర్చు. వాళ్ళు కూడా పెద్ద మొత్తంలో ఏమి ఇవ్వట్లేదండి. చాలామంది ఈ మధ్య నా పైన ఓ డబ్బులు సంపాదిస్తున్నా, యూట్యూబ్లో డబ్బులు సంపాదిస్తున్నాని చాలా ప్రచారం ప్రారంభమైంది. మీకు చదువుకున్న వాళ్ళకి తెలుసు, యూట్యూబ్ గురించి అవగాహన ఉన్న వాళ్ళకి కూడా తెలుసు డబ్బులు వస్తున్నాయా లేవని. మొదట్లో కొంతమంది అన్నారు, ఇప్పుడు అనట్లేదు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు నా వీళ్ళు డబ్బులు రావని. అని ఎంత పెద్ద మొత్తంలో ఈ మధ్య కాలంలో ఒక మిత్రుడు అన్నాడు, అసలు నేను నడిపించే స్కూటీ కూడా యూట్యూబ్ నుండే వచ్చిందని. నాకు యూట్యూబ్ నుంచి ఎలాంటి డబ్బులు రావట్లేదు, కళాకారులే నా ఖర్చులకు ఇస్తుంటారు. నేను చేసే పనికి వాళ్ళు ఇచ్చేది తక్కువే. ఎందుకంటే నేను ఎంతో నా కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టి, వాళ్ళను బాధ పెట్టి ఏదో చేయాలని తపనతోటి, కళను ప్రోత్సహించాలని ఆలోచనతోటి ముందుకెళ్ళడం జరిగింది. వారు నా ఖర్చులకు, రవాణా ఖర్చులకు, నా ఫోన్ బిల్లు, నా బండి ఛార్జీలు నాకు కొంచెం తృప్తిగా, సంతృప్తి కాకుండా కొంచెం సాటిస్ఫై, కొంచెం తృప్తిగా ఇస్తున్నారు. ఇవ్వట్లే అంటే లక్ష్మీదేవిని వస్తుంటే రావట్లేదు మనం చెప్పొద్దు. బండ్లు నాకు వేల రూపాయలు అయితే ఏం రావట్లేదు. నా వంతు ప్రయత్నం చేయాలని ప్రయత్నం చేస్తున్నాను. ఇకపై మీరు ఎలాంటి అనుమానాలు ఏం పెట్టుకోవద్దండి. మా కుటుంబ సభ్యుల రెక్కల కష్టంతో నేను స్కూటీ తెచ్చుకున్నాను ఫైనాన్స్లో. ఎందుకంటే ఇది క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది యూట్యూబ్ ద్వారా బండి తెచ్చుకున్న యూట్యూబ్ వల్ల డబ్బులు వస్తున్నాయని చాలామంది నాకు కూడా అడగడం జరిగింది. దయచేసి అలాంటి ఆలోచనలు ఏం లేవండి. నేను స్వచ్ఛందంగా చేసుకుంటున్నాను. నాకు ఎలాంటి డబ్బులు ఏం రావట్లేదు. మీరు ఎంత ఇబ్బంది ఏం పడవద్దు. వచ్చినప్పుడు మీకు తప్పకుండా చెప్తాను. యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినప్పుడు తప్పకుండా మీకు చూపిస్తాను. ఎందుకంటే మీరే కదా మా వీక్షకులు. మరి నాకు ఎలాంటి యూట్యూబ్ నుంచి మరి ఛానల్ మానిటైజేషన్ అయ్యింది, ఛానల్కి అన్ని విధాల సర్వ హక్కులు వచ్చేసాయి. సంతోషిస్తున్నాను మీ అందరి ఆశీర్వాదం వల్ల. అది మన ఊరు మన ముచ్చట్లకు వచ్చాయి. ఎందరో మోహన్ బాబుకి ఇంకా 1000 మంది కంప్లీట్ కాలేదు. తప్పకుండా ఏది మంచి పని జరిగినా మీ అందరి వల్ల జరుగుతుంది కనుక నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. నాకు ఎలాంటి డబ్బులు యూట్యూబ్ నుంచి రావట్లేదు. నాకు ఎవరు కూడా ఈ వీడియో చేయమని డబ్బులు ఇవ్వట్లేదు. నా సొంతంగా నేనే రీఛార్జ్ చేసుకొని, నా డబ్బులు పెట్టి ఖర్చు పెట్టుకొని నేను చేసుకున్నవే తప్ప నాకు ఎవ్వరు ఎలాంటివి ఇవ్వట్లేదండి. ఎలాంటి ఇబ్బంది పడకుండా, ఎలాంటి బాధ పెట్టుకోకండి. వస్తే తప్పకుండా మంచిగా ఉపయోగిస్తాను. మరి జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై హింద్.